స్వాగతం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆదేశాల మేరకు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ స్ఫూర్తిని కొనియాడారు ఆయన పేదల పక్షపాతి పేదలకు రెండు రూపాయలకే బియ్యం అందించిన ఘనత ఎన్టీఆర్ కి దక్కుతుందని వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ಅದರೇಟ್ ನರೇಶ ಮುಂದೆ ಯಾರು ದಾಕ್ಟ ಮುಂದರೆ ಬಿಡು ತಲಕಾಯಿ ಒಂದು ये लिखेंगे ये लिखेंगे एकदम बोलिए ये लिखेंगे ये लिखेंगे तो ये लिख लेंगे ये लिख सकते हैं प्रमाण है प्रमाण है डालो इसको डाल बैग में डाल बैग में डाल

Mama, Mama. Mama, Mama. आप <laughs> जैसे <laughs> அது என்னது கல்லு மாதிரிப்பா வந்திருக்காரே இடி ஓ ஐடி ஏபிஆர் ஆரே ஆரே చంద్రబాబు గారు ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని కోరెంట్ల మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది ముఖ్యంగా మన పార్టీ ఆదేశాల ప్రకారము నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన మంత్రివర్లు ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా మన మహనీయులు ఎన్టీ రామారావు గురించి చెప్పుకుంటే ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఈ ఉమ్మడి రాష్ట్రము చాలా కష్టాల్లో ఉన్నప్పుడు మన రాష్ట్రాన్ని ఎలా ఆదుకోవాలనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి అతి కొద్ది కాలంలోనే తొమ్మిది నెలల కాలంలోనే పార్టీ పార్టీ ఏర్పాటు చేసి అనేక సంక్షేమ పథకాలు తెచ్చి ఆ రోజైతే మన ఉమ్మడి రాష్ట్రము చాలా మంది అట్టడు అన్నం తినే పరిస్థితిలో లేరు వడ్డి నిండా గుడ్డ కట్టుకునే పరిస్థితిలో లేరు ఇంటి ఇల్లు ఇల్లు స్థలాలు కానీ ఇల్లు గాని ఉండే పరిస్థితి లేదు అలాంటి తరుణంలో ముఖ్యమంత్రి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు పేదలకు పేదలకు అందుబాటులో ఉండి గూడు గూడు గుడ్డు అనే నిదానంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించినటువంటి వ్యక్తి ఎవరంటే మన మాన్య మాజీ ముఖ్యమంత్రి వారి ఎన్టీ రామారావు తెలుపుకోవచ్చు అంతేకాదు మరియు మన రాజకీయ చైతన్యం తెచ్చేదాంట్లో విషయంలోనైతేనేమి మరియు మహిళలకు మహిళలకు కూడా రాజకీయంలో అవకాశం కలిగించే విషయంలోనైతేనేమి మహిళలకు అనేక సంక్షేమ పథకాలు తెచ్చిన వ్యక్తి ఎవరంటే మన ఎన్టీ రామారావు గారు అని చెప్పుకోవచ్చు అంతేకాదు ఆ రోజు రెండు రూపాయలు కిలో బియ్యం అని ఏర్పాటు చేసి పేద ప్రజలకు అన్నం పెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు మరియు ఈ పెన్షన్ ఈ పెన్షన్ అనే కార్యక్రమం ఈ పెన్షన్ అనే పథకాన్ని కూడా తెచ్చిన వ్యక్తి ఎవరంటే మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు చెప్పుకోవచ్చు ఇంకోటి మన మహిళలకు ఈ రోజు మహిళలకు ఈ రోజు రాజకీయంగా ఆనాటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు చెప్పుకోవచ్చు దాంట్లో భాగంగానే ఈరోజు మహిళా మహిళా మహిళ మన మన గోరెంట్ల మండలానికి మొదటి వ్యక్తిగా మహిళా మహిళా ఎమ్మెల్యే అయితే మహిళా మంత్రి అయితేనేమి మన సౌద్య గారు ఈ రోజు ఈ రోజు ఉన్నారంటే అది కూడా మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారి ఆదరణ అని చెప్పుకోవచ్చు ఆ విధంగా మన మహిళలు కూడా మహిళలు కూడా అనేక రంగాల్లో ఈ రోజు అభివృద్ధి సాధిస్తున్నారంటే ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారిని చెప్పుకోవచ్చు మన మంత్రి గారు సౌదామక్క గారు మన నాలుగు కోట్ల సిమెంట్ రోడ్డు మరియు కోటి రూపాయలు పద్నాలుగు లక్షలు బీటీ రోడ్డు అతి తక్కువ కాలంలోనే మన కార్యకర్తల అభ్యర్థన మేరకే కార్యకర్తల ఆధ్వర్యంలోనే ఈ రోజు ఇంత త్వరగా సిమెంట్ రోడ్లే ఐదు కోట్ల వర్క్లు కంప్లీట్ చేయడం జరిగింది అంతేకాకుండా ఈ మండలంలో అనేక సమస్యలు ఉంటే ఒక్కొక్కటిగా మన మంత్రి గారు మాకు తెలియజేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకునే దాంట్లో మన మంత్రి గారు చాలా చొరవ తూపుతున్నారని కూడా తెలియజేస్తున్నాము అంతేకాదు ఈ కూటమి ప్రభుత్వాన్ని కలుపుకొని కూటమి ప్రభుత్వంలో మనము బిజెపి జనసేన వాళ్ళైతేనే అందరికీ అందుబాటులో ఉంటూ అక్కగారు ఎలాంటి చిన్న విషయాలైనా మన కార్యకర్తలు తెలియజేస్తూ ప్రజా సమస్యలు మొదట విడతగా తీసుకొని చాలా వరకు చాలా గ్రామాల్లో బరేల్ గ్రౌండ్ చాలా ఉండే లేకపోయినది ఆ బరేల్ గ్రౌండ్ ఎంఆర్ వారు గారు చెప్పి త్వరగా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఎంఆర్ఓ గారు చరువు చూపి ఈరోజు ఐదారు ఐదారు గ్రామ పంచాయతీల్లో ఈ కార్యక్రమం ఈ బరేల్ గ్రౌండ్ సమస్య కూడా తీర్చేదానికి కృషి చేస్తున్నారు ఇలా అన్ని కార్యక్రమాల్లో కూడా మన మంత్రి గారు మాకు చాలా అందుబాటులో ఉంటూ అన్ని ఆ మండలాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోయేదానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో మన ఎన్టీఏ రామారావు గారికి పూలమాలేసి లోకలకు ఆలుగు కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేసి హాస్పిటల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో ఆలుగు కార్యక్రమం కూడా చేపడతామని ఈ సమావేశం తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు